Hi, welcome back to my channel Divya'scooking and vlogsలో ఏంటండి ఎప్పుడు ఆకుకూరతో పప్పేనా? ఇలాగ ఆకుకూరతో కూరను కూడా చేయొచ్చు. ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేశారంటే ఈసారి నుంచి పప్పు కాకుండా ఈ కర్రీనే ట్రై చేస్తారనమాట. అంత బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇంతకీ ఏం ఆకుకూర, అసలు ఏంటి ఈ రెసిపీ అనేది రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఉల్లిపాయల్ని ఒక నాలుగైదు ఉల్లిపాయలు పెద్ద సైజుగా కట్ చేసుకొని ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. సో పెద్ద సైజులో కట్ చేసుకోండి, అప్పుడే మనకి పేస్ట్లా అయిపోకుండా కచ్చపచ్చగా వస్తుంది. అది కూడా ఎలా వేసుకోవాలో మిక్సీ నేను చెప్తానమాట. ఆ టిప్ పాటించండి, చక్కగా ఉల్లిపాయ అనేది పేస్ట్ అయిపోకుండా చాలా బాగుంటుంది. ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, దీనిలోనే ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్, ఇంకా ఒక అర టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కచ్చబచ్చగా మిక్సీకి వేసుకోవాలి. లేదంటే రోట్లో అయినా దంచుకోవచ్చు అనమాట. మిక్సీకి వేసినప్పుడు పేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఈ టిప్ని అయితే యూజ్ చేయండి. కొంతమంది తెలిసి ఉండిద్ది, మరి కొంతమంది తెలియని వాళ్ళకి ఇలాగ మిక్సీకి రివర్స్ మోడ్ ఉంటుంది. సో ఈ రివర్స్ మోడ్లో తిప్పుకోండి, సరిపోతుంది అనమాట. రెండు సార్లు రివర్స్ మోడ్ వేసినాక ఒక్కసారి స్పూన్ పెట్టి ఇలాగ అడుగు నుంచి మొత్తం కూడా ఇచ్చేసి మరొకసారి తిప్పుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఆనియన్స్ అనేది పేస్ట్ అయిపోకుండా చక్కగా ముక్కలు ముక్కలుగా అక్కడక్కడగా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల ఎప్పుడైనా రోట్లో వేసి దంచే టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే పాలకూరని ఒక రెండు కట్టల వరకు ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. శుభ్రంగా కడుక్కొని వేసుకోండి ఆకుకూరని వేసుకునేటప్పుడు మాత్రం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక two to three tablespoons వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలన్నీ కూడా వేసుకోవాలన్నమాట. రెగ్యులర్గా పప్పు తినలేని వాళ్ళకి ఈ రెసిపీస్ చాలా బాగుంటాయండి. ఆకుకూరలో మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుందన్నమాట. సో వన్స్ తాలింపు గింజలు అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగేంత వరకు కూడా వేయించుకొని దీంట్లోకి ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే ఎండుమిర్చి మాడిపోకుండా చక్కగా అది కూడా మంచి కలర్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఒక రెండు సెకండ్స్ పాటు ఊరికే కొంచెం కరివేపాకు అంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలాగ కలుపుకొని ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీకి వేసుకున్న ఉల్లిగడ్డ కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఈ ఉల్లిగడ్డ పేస్ట్ అంతా కూడా పచ్చి వాసన పోయి కలర్ మాడేంత వరకు కూడా మనం ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఆనియన్లో ఉన్న వాటర్ అంతా పోయి పచ్చి వాసన పోయి ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అవటం వల్ల మనకి కూర టూ డేస్ ఉన్నా కూడా బయట పాడైపోకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు దీంట్లోకి ముందుగా శుభ్రంగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న పాలకూరని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి, చక్కగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకున్న దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఆల్రెడీ మనం కారంలోకి సాల్ట్ వేసుకున్నాం కదా, కానీ ఆకుకూరలో వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకోవటం వల్ల ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా పాలకూర కుక్ చేసేటప్పుడు అది ఏ రెసిపీ అయినా పాలకూరలో మాత్రం డెఫినెట్గా మీరైతే లిడ్ని పెట్టమాకండి. లిడ్ పెట్టడం వల్ల పాలకూర అనేది బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది అనమాట. సో లిడ్ పెట్టకుండా ఉండటం వల్ల మనకి ఆకుకూర అంతా చక్కగా పచ్చగా చాలా బాగుంటుందన్నమాట. లిడ్ పెట్టకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దగ్గర పడేంత వరకు కూడా మధ్య మధ్యలో వాటర్ అంతా ఎగిరిపోయి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది కూర అనేది. ఈ ఆకుకూరని మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. అదే కాకుండా మనకి టూ డేస్ అయినా కూడా పాడైపోకుండా ఈ కర్రీ అనేది చక్కగా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి ఆకుకూర ఫ్లేవరే మాత్రమే మిగిలినప్పుడు చాలా బాగుంటుంది. ఫైనల్గా ఆకుకూర అనేది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ రోజు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.